హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome back to Sri Sai cars YouTube channel అండి. ఎవరైతే 4 లక్షల నుండి 6 లక్షల బడ్జెట్లో కార్స్ చూస్తున్నారో వాళ్ళ కోసమే నేను ఈరోజు ఈ రెండు అద్భుతమైన కార్స్ తీసుకొచ్చేసాను. ఈ రెండు కార్స్ కూడా complete showroom track, single owner cars అండి. అండ్ 2021 మోడల్ కారు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను కార్స్వి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి వీడియోని, అయితేనే మీకు ఫుల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. నేను మీకు ఈరోజు చూపించబోయే ఈ రెండు కార్స్ కూడా 4 లక్షల నుండి 6 లక్షల బడ్జెట్లో చూసే వారి కోసమే పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ రెండు కార్స్ వచ్చి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో లొకేటెడ్ అయి ఉన్నాయండి. Sri Sai cars యార్డ్లో లొకేటెడ్ ఉన్నాయండి. మీకు కనుక లొకేషన్ కావాలంటే మ్యాప్స్లో Sri Sai cars ఉప్పల్ అని లొకేషన్ సెర్చ్ చేస్తే మీకు డైరెక్ట్ లొకేషన్ వస్తుంది. లేదంటే Sri Sai cars వారి నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తారు వాట్సాప్లో. అండ్ నేను మీకు ఈరోజు చూపించబోయే ఫస్ట్ కార్ వచ్చేసి హ్యూండాయ్ కార్ అండి. హ్యూండాయ్ కార్స్కి మార్కెట్లో అత్యధికంగా డిమాండ్ ఉందండి. రీసేల్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అండ్ సేఫ్టీ పర్పస్ కూడా చాలా బాగుంటుంది car. Hyundai Grand i10 Nios sports car అండి. నేను మీకు చూపించబోయే కార్, చూపిస్తున్న కార్ వచ్చేసి Grand i10 sports Nios car అండి. 2021 model car, petrol version car. దీని ప్రైస్ వచ్చేసి 5,95,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, తప్పకుండా నెగోషియబుల్ అవుతుంది, ప్రైస్ తగ్గుతుంది. ప్రైస్ గురించి వచ్చి డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకోండి. ఈ వెహికల్ పైన పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. మీకు ఈ వెహికల్ పైన ఎటువంటి లోన్ లేదు. మీకు లోన్ కావాలంటే లోన్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. మేడం, మాకు సిబిల్ లేదంటే మీకు సిబిల్ లేకున్నా లోన్ ప్రొవైడ్ చేస్తామండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తెలుసు కదండి, Sri Sai cars one number screen పైన ఇస్తున్నాను, కాల్ చేయండి. అండ్ ఒకసారి టైర్స్ కండిషన్ చూసుకోండి, చాలా బాగుందండి టైర్స్ కండిషన్ కూడా. ఒకసారి ఇంటీరియర్ కూడా చూపిస్తాను, ఒక్కసారి ఇంటీరియర్ కూడా చూడండి. Showroom track, single owner vehicle కాబట్టి చాలా నీట్గా మెయింటైన్ చేసిండ్రండి కార్ని. Well maintain, good condition car అని చెప్పుకోవచ్చు. టచ్ స్క్రీన్ కూడా ఇచ్చేసిండ్రు మనకి. ఈ వెహికల్ ఓన్లీ 43,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. Only 43,000 kilometers driven car only. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తెలుసుకోండి. Sri Sai cars one number screen పైన ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తారు. అండ్ చాలా బాగుందండి కార్ వచ్చేసి. ప్రైస్ కూడా నెగోషియబుల్ అవుతుంది, ఫైనాన్స్ కూడా వస్తుంది. నేను మీకు చూపించబోయే సెకండ్ కార్ వచ్చేసి మారుతి ఎస్ప్రెసో కార్ అండి. చాలా బాగుందండి car. 2021 model, complete showroom track, single owner car, VXI optional car అండి. ఇది వచ్చేసి పెట్రోల్ వర్షన్. చూస్తున్నారు కదా, complete showroom track, single owner. చాలా బాగుంది car, well maintain, good condition car అండి. అండ్ ఈ కార్ వచ్చేసి ఓన్లీ 17,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. Only 17,000 kilometers drive అయిన కార్ ఓన్లీ.
దీని ప్రైస్ వచ్చేసి 4,65,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. 4,65,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ఇప్పిద్దాం. వెహికల్ పైన పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒక్కసారి ఇంటీరియర్ కూడా చూసుకుందాం. ఒకసారి ఇంటీరియర్ చెక్ చేసుకోండి. చాలా బాగుంది ఇంటీరియర్ కూడా. చాలా ప్రైస్ కూడా చాలా బడ్జెట్లో ఉందండి. 21 మోడల్ కారు, ప్రైస్ చాలా బడ్జెట్లో ఉంది ఈ కార్ వచ్చేసి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తెలుసు కదండి, Sri Sai cars వారి నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, కాల్ చేయండి. ఓన్లీ 17,000 కిలోమీటర్లు తిరిగిన కార్స్ మార్కెట్లో దొరకడం చాలా తక్కువగా ఉందండి. ఈ రెండు కార్స్ కూడా అద్భుతమైన కార్స్ అనే చెప్పుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ కార్స్ అండి. తెలుసు కదండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే Sri Sai cars వారి నెంబర్ కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి ఈ కార్స్ అవసరం ఏమైనా ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Signing off, Sri Sai cars.